ఎంత దాని మీద ఉందో చూడండి, ఒకసారి మొత్తం చూడండి, మొత్తం చూసే ప్రయత్నం చేయండి. ఈ పూత అంతా నిలబడాలని కోరుకుందాం. ప్రస్తుతానికైతే మనం ఈ పూత ఎట్లా ఇంత రావడానికి గల కారణం ఏందో వివరిద్దాం. ఇక వంకాయ చెట్టు కూడా మళ్ళీ పూత వచ్చింది, మొక్కలు కూడా ఎదిగినాయి. మనం కారణాలు వివరించే ప్రయత్నం అయితే చేస్తాం. చనిపోయింది అనుకున్న మొక్క చూడండి మళ్ళీ చిగురు వచ్చింది. దీనికి మనం సెట్ చేసినాం, మనం ఏం చేయలేదు. వాతావరణానికి మనం చిగురు పెద్ద మొక్క కాబట్టి మళ్ళీ తట్టుకోగలిగి చిగురు వచ్చింది. పుదీనా చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఎరువు వేసినాక మళ్ళీ డెవలప్మెంట్ కనబడ్డది. ఇక ఇదంతా పశువుల పేడ అండి. చూడండి ఆ రోజుకి పోయి లాస్ట్ వీడియోకు ఈ వీడియోకి తేడా. నమస్తే మిత్రులందరికీ, welcome to my channel Ganesh garden vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మన వంకాయ మొక్కలన్నీ మనకు మొత్తం అయితే చిగుర్లు వచ్చినాయి, కొత్త విత్తనాలు అయితే మొలకలు వచ్చినాయి. అయితే ఈ చిగుర్లు వచ్చి పూతలు రావడానికి మనం ఏం చేసినామంటే ఎట్లా చేసినాం అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తా. నువ్వు కాకరకాయ చూడండి, కాకరకాయ బలం తట్టుకోలేక మనకైతే ఇంత పెద్దగా కాసింది, కొంచెం ముడత పడ్డది. అక్కడ కూడా కాకరకాయలు బాగానే కాసినాయి. అయితే మనం ఏం లేదు ఫ్రెండ్స్, ఇటువంటి టూల్ తీసుకున్నాం. ఇటువంటి టూల్ తీసేసుకొని ఇగో ఇక్కడ కలుపు ఉంది అనుకోండి ఫ్రెండ్స్, ఈ కలుపు మొత్తం తీసేసినాం. ఫస్ట్ కలుపు మొత్తం తీసేసి ఇగో ఇట్లా గుల్ల గుల్ల చేసేసి మొత్తం వేర్ల కాడ మొత్తం చేసేసినాం ఫ్రెండ్స్. ఇట్లా వేర్ల కాడ చేసిన తర్వాత కొంచెం మనం పశువుల పేడను అయితే మళ్ళీ ఇవ్వడం జరిగింది. పశువుల పేడ ఇచ్చిన తర్వాత వారం రోజులకి ఈ రిజల్ట్ అయితే మనం గమనించినాం. ప్రతి మొక్కను ఇట్లనే చేసినాం ఫ్రెండ్స్, ప్రతి బిన్నును ఇట్లనే చేసినాం. అన్ని బిన్నులు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ మిరప మొక్కలలో మళ్ళీ ఇట్లనే చేసినాం మనం, మొత్తం మొక్కలకు ఇట్లనే చేసేసి ఇగో పశువుల పేడ గమనించండి, ఇగో ఇట్లా వేసేసినాం. వేసేసిన తర్వాత మళ్ళీ కూడా కొంచెం కొంచెం ఇట్లా ఇట్లా అన్న తర్వాతనే వేసినాం ఫ్రెండ్స్. ప్రతి మొక్కకి ఇట్లా అన్న తర్వాతనే వేసినాం. వేర్ల కాడ ఇట్లా గుల్ల గుల్ల చేసినాం. చూడండి ఎంత బాగా పనిచేస్తుందో ఈ టూల్ కిట్టు. ఈ తోటకూర విత్తనాలు అయితే మొత్తం వేసినాం ఫ్రెండ్స్. మొత్తం వేసిన తర్వాత ఈ రెండు బిళ్ళల్లో వేసినాం. రెండు బిళ్ళల్లో వేస్తే ఇగో ఇట్లా అయితే వచ్చింది. మనం విత్తనాలు అయితే వేసినాం, అయితే ఆ రోజు వేసినాం కదా, మొత్తం గుల్ల గుల్ల చేసిన తర్వాతనే వేసినాం. ఈ కాకరకాయలు చూడండి, ఇక్కడ ఉంది కాకరకాయ మొక్క. ఆ మొక్కకైతే మనం బలం ఇచ్చిన తర్వాతనే ఇగో ఇట్లా కొన్ని కొన్ని కాయలు ఇట్లనే అవుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే బలం సరిపోయినప్పుడు ఇట్లా తయారవుతాయి కాయలు. ఇవి తెంపేసేసేయాలి. ఇగో ఇటువంటి కాయలు అయితే పెద్దగా అవుతాయి మనకు. చూడండి కనబడుతున్నాయి చూడండి. ఈ పొడుగు కాకరకాయ చాలా బాగుంది కదా. ఇట్లాంటి కాయలు ఒక 5-6 వస్తే మనకు హాఫ్ కేజీ కంటే ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్. 5-6 కాయలు మనకు కాయేటట్టు మనం చూసుకోవాలి. విత్తనాలు పెట్టినాం కదా మనం. ఇగో ఈ కాకరకాయ విత్తనం ఇక్కడ ఒక బెండ విత్తనాలు, ఇక్కడ ఒక బెండ విత్తనాలు పెట్టేసినాం. మొక్కకు మనం పోషకాలు ఇచ్చిన తర్వాత మంచి ఎనర్జీ అయితే తయారైపోయి ప్రతి పూత పిందెగా మారింది ఫ్రెండ్స్. ఇగో ఇట్లా గుల్లగుల్ల చూడండి, సాయిల్ ఎంత గుల్లగుల్ల చేస్తే మనకు ఎన్ని మొక్కలకు ఆక్సిజన్ అంత బాగా అందుతుంది. అంత బాగా అందిన తర్వాతనైతే మనకు మొక్కలు ఎదగడానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి పప్పాయ మొక్కలు మనం విత్తనాల ద్వారా వేస్తాం. పప్పాయ మొక్కలు అయితే మన దగ్గర 5-6 మొక్కలు ఉన్నాయి టెర్రస్ గార్డెన్లోనే. ఇక్కడ ఇదొక మొక్క, ఇదొక మొక్క. ఈ వంకాయ మొక్క చూసి కదా ఫ్రెండ్స్, చూడండి కాయలు ఇగో ప్రతి పిందె పూత కాయగా మారింది. ఇంత బాగా వచ్చింది చూడండి.
దానిమ్మ మొక్కకు ఆకుల కంటే పూతే బాగుంది ఫ్రెండ్స్. పూత రాలిపోతుంది కొద్దిగా అయితే నేను గమనించిన. పూత రాలిపోయినప్పుడు మనం ఏం చేసినామంటే ఇట్లనే చేసినాం ఫ్రెండ్స్. అన్ని మొక్కలకు చేసినట్టు ఇట్లనే దాన్ని కూడా ఇట్లనే చేసినాం. ఇట్లనే మొత్తం చూడండి, సాయిల్ను ఒక 2 ఇంచుల వరకు గుల్లగుల్ల వేసేయాలి. ఇట్లా గుల్లగుల్ల వేసిన తర్వాతనే మనం ఏదైనా పోషకాలు ఇచ్చినాం అనుకోండి, ఈజీగా వాటికైతే అందుతాయి. ప్రతి మొక్కకి ఇట్లా చేసిన. ఇక ద్రాక్ష మొక్క కూడా చిగురు వచ్చింది చూడండి, ద్రాక్ష మొక్క కూడా చిగురు వచ్చింది. ఎప్పుడు లేనిది మనం మొక్కలు అయితే కొద్దిగా హెల్తీగానే కనబడుతున్నాయి. ఈ షేడ్ నెట్ కూడా వేసిన చూడండి. ఈ షేడ్ నెట్ వేయడానికి కారణం ఏంటంటే ఎండలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. మీరు కూడా వీలైతే షేడ్ నెట్ అయితే కంపల్సరీ వేసుకోండి. ఎందుకంటే షేడ్ నెట్ ఉండడం ద్వారా మొక్కలకైతే మంచిగా నీడ ఎండ అన్ని రకాలుగా అందుతుంది. ఎండాకాలం బాగా ఎండ తాకితే మాత్రం మొక్కలు చనిపోయే ఆస్కారం ఉంటుంది టెర్రస్ గార్డెన్లో. ఎందుకంటే ఉండే మట్టి తక్కువ, ఎండలు ఎక్కువ కొడతాయి కాబట్టి మొక్కలకు 2 సార్లు వాటరింగ్ చేసుకోవాలి. ఎప్పుడు లేనిది నిమ్మ మొక్క అయితే పూత అయితే వచ్చింది. ఈ పూత కూడా రాలిపోతుంది ఫ్రెండ్స్, చాలా మట్టుకైతే రాలిపోయింది. ఇక్కడ ఒక 3 పిందెలు, ఇక్కడ కొంచెం పిందెలు పిందెలు అయితే ఆగినాయి. దీనికి కూడా మనం అదే విధానం చేసిన తర్వాత కొద్దిగా ఆవు మూత్రం అయితే నేను ఇచ్చిన ఫ్రెండ్స్. అప్పట్లో ఆవు మూత్రం ఇచ్చిన తర్వాత రిజల్ట్ అయితే గమనించిన. ఆవు మూత్రం ఇచ్చిన తర్వాత అన్ని మొక్కలు కొంచెం హెల్తీగా తయారైనాయి. ఆవు మూత్రం దొరికితే మీరు కూడా వాడుకోండి. ఆవు మూత్రం మంచిగా పనిచేస్తుంది. బాగా ఓల్డ్ది కావాలి, ఎంత ఓల్డ్ అయితే అంత బాగా. ఓ లీటర్ల 20 లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసేసుకొని వేర్ల కాడ ఇచ్చుకోవచ్చు, స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఈ దానిమ్మ మొక్క కూడా చూడండి పూత ఎంత బాగా వచ్చిందో. ఈ దానిమ్మ మొక్క కూడా మంచిగా పూత వచ్చింది. ఈసారి అయితే కాయలు నిలబడతాయి అని అనుకుంటున్నా. కాయలు నిలబడడానికి ప్రయత్నం అయితే చేద్దాం. దానిమ్మ మొక్క పూత వస్తుంది కానీ రాలిపోతుంది ఫ్రెండ్స్. నిమ్మ మొక్క కూడా అట్లే ఉంది ప్రస్తుతానికైతే. ఈ దొండ మొక్క కూడా చిన్నగానే మళ్ళీ స్టార్ట్ అయినాయి కాయలు. ఈ బలం ఇచ్చిన తర్వాత మంచి రిజల్ట్ అయితే మనం గమనించినాం. ఇందులో కూడా వల్చంత విత్తనాలు వేసాం కదా. ఈ వల్చంత విత్తనాలు మనం ఇంతకుముందు విత్తనాల వీడియో వేసినప్పుడు చూపెట్టినా కదా, ఇక్కడ ఈ బిన్లో వేసినాం మనం. ఇక్కడ అల్ల నేరేడు మొక్కలు అవన్నీ తీసేసి ఈ బిన్నెలో అయితే వేస్తే ఈ అలచంత మొక్కలు బాగానే వచ్చినాయి. కానీ మనకు బీర విత్తనాలు రాలేదు. బీర విత్తనాలు తక్కువనే వచ్చినాయి చూడండి. మనం 4 విత్తనాలు పెడితే ఒక్కటే విత్తనం మొలిచింది. అట్లా కొన్ని విత్తనాలు కూడా ఫెయిల్ అవుతాయి ఫ్రెండ్స్. ఈ పప్పాయ మొక్క చూడండి, పప్పాయ మొక్కకు మళ్ళీ కాయలు అయితే వచ్చినాయి. ఒక 2 కాయలు రాలిపోయినాయి. ఇట్లా ఎందుకు కోతులు వచ్చినాయి అనుకుంటానా. ఈ కాయలు చూడండి, ఇటువంటి కాయలు 2, ఈ సైజు కాయలు 2 రాలిపోయినాయి. బాగా బాధ అనిపించింది. ఎందుకంటే మనకి టెర్రస్ గార్డెన్లో కాయలు కాయడమే కష్టం, కాసిన కాయలను ఇట్లా రాలిపోతే బాధ అనిపిస్తుంది. ఇది మనది బరోడా చెర్రీ అనుకుంటా ఫ్రెండ్స్, ఇది బరోడా చెర్రీ కావచ్చు. దీన్ని తెలిస్తే కామెంట్ చేయండి, నాకు గుర్తయితే లేదు. ఇవి ఇక్కడ 2 కాయలు వచ్చినాయి. మొత్తం పూతే ఉంది ఫ్రెండ్స్. పూత అంతా నిలబడడానికి మనమైతే ప్రయత్నాలు అయితే గట్టిగానే చేస్తున్నాం. ఎండాకాలం మొత్తం షేడ్ నెట్ కట్టేసి వేర్ల కాడ గుల్ల గుల్ల ప్రతి వారం మనం సెట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇగో ఇట్లా బిన్స్ కూడా పెట్టుకున్నాం. వేస్ట్ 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 వచ్చిందంతా ఇలా వేస్తున్నాం. ప్రతిదీ ఇట్లా సెట్ చేసుకుంటా సెట్ చేసుకుంటా వస్తున్నా. గార్డెన్ నీట్గానే చేస్తున్నా. ఈ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఒకసారి టమాటాలు చూపిస్తారండి మీకు. టమాటాలు కొన్ని కొన్ని వస్తున్నాయి. చాలామంది టమాటాలు పండే అంటారు. పండడానికి కారణం ఏంటంటే మనం పశువుల పేడ ఇచ్చినాం అనుకోండి, చాలా మటుకు టమాటాలు ఇట్లా పండిపోతాయి ఫ్రెండ్స్. గుత్తులు గుత్తులుగా పండుతున్నాయి చూడండి. ఇగో వాటిని పశువుల పేడ కానీ పుల్లడి మధ్య కానీ ఇచ్చేసుకోండి, రిజల్ట్ అనేది ఈజీగా కనబడుతుంది ఫ్రెండ్స్.
మన గార్డెన్లో దానిమ్మ మొక్కలు 3-4 ఉన్నాయి ఫ్రెండ్స్, 3-4 ఉన్నాయి. ఒకటి ఇంకో విత్తనాలు పడి కూడా మొలుస్తున్నాయి. ఇగో ఇది ఒక్క కాయలు స్టార్ట్ అయినాయి చూడండి. ఇక్కడ ఈ కాయలు ప్రతిదీ నిలబడ్డా అన్నట్టు. మన పూత కూడా రాలిపోయింది, రాలిపోగా మిగిలిందే ఈ కాయలు. మనకు హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్న చిన్న కాయలు వచ్చినా కూడా మనం టెర్రస్ గార్డెన్లో మనకు హ్యాపీ మూమెంట్స్ అనేది ఉంటుంది. ఈ హార్వెస్ట్ల కోసం నేనైతే బాగా కష్టపడ్డా, ఎందుకంటే మొత్తం ఈసారి ఈ టూల్ వాడితే మంచి రిజల్ట్ అయితే మనకు కనబడ్డది. ఇది మీషోలో ఆర్డర్ పెట్టిన ఫ్రెండ్స్. 4 వాటర్ టిన్ కూడా ఉంటుంది. వాటర్ టిన్ ఒకటి అంటే మనకు ఆకుకూర విత్తనాలకు ఇట్లా జల్లించుకోవాలి, ఒకసారి చూపిస్తాను. ఇది ఉన్న ఒక 4 ఐటెంలు వచ్చినాయి. ఒక కత్తెర వచ్చింది, ఒక కట్టర్ వచ్చింది, ప్లస్ ఇంకొకటి ఇట్లాంటిది త్రిశూలం టైప్ ఒకటి వచ్చింది. ఇవి అన్నీ కలిపి 350 పడ్డది. చాలా మంచి రీజనబుల్ అనిపించింది మీషోలో నాకైతే. ఇట్లా ఆకుకూర విత్తనాలు ఇట్లా పోసుకోవడం, ఇట్లా పాలకూరల కింద నేను ఆకుకూరల విత్తనాలకు ఇట్లా పోసుకోవడం ద్వారా విత్తనాలు అయితే చిన్న డెలికేట్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, అందుకే పడిపోవు. మెంతి నేను పేరుతో నీళ్ళు కొట్టడం వల్ల పడిపోయింది మొత్తం. మెంతి కారణాలు ఏంటంటే 2-3 కారణాలు ఉంటాయి ఫ్రెండ్స్. విత్తనాలు కూడా మనం స్ట్రాంగ్ హెల్తీ విత్తనాలు కావాలి. హెల్తీ విత్తనాలు కాకపోవడం వల్ల కూడా ఇట్లా పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇగో చూడండి, ఒకటే 2 మొక్కలు ఈ పాలకూర మొత్తం ఎంత హెల్తీగా ఉన్నదో చూడండి. ఈ బిన్లలో అన్ని గడ్డి పీకేసిన తర్వాత మొక్కలు ప్రతి మొక్కలు మనకి ఇట్లా తయారవుతున్నాయి. మనం కారణాలు అయితే వేరే ఏం లేదు, మొత్తం కలుపు మొక్కలు అన్నీ తీసేసినాం ఫ్రెండ్స్. కలుపు మొక్కలు తీసేసి మనం ఎరువులు ఇవ్వడం ద్వారా మనకి రిజల్ట్ అయితే గమనించినాం. మొత్తం గమనిస్తున్నారో లేదో మన షేడ్ నెట్ కట్టిన మొత్తం ఆ షేడ్ నెట్ కట్టడం వల్ల కొంచెం ఎండ కూడా తగులుతలేదు. గార్డెన్ కూడా క్లీన్ చేసుకుంటూ వస్తున్నాం. దయచేసి మన ఛానల్ని అయితే <clears throat> మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఇటువంటి వీడియోల కోసం. Thank you friends, ఉంటా, బై బాయ్.